హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నానండి. మన ఛానల్లో ఫస్ట్ టైం మొలకల చెరువు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇది నేను anandhiagriculture అన్న ప్రత్యక్ష ప్రసారం చేస్తుంటే చూసి మీకు అప్డేట్ ఇస్తున్నానండి. నేనైతే ఎవరు చెప్పింది విని కాదు, డైరెక్ట్గా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపించారు కాబట్టి చెప్తున్నాను. ఇవాళ టాప్ మొలకల చెరువులో వన్ సెవెంటీ టూ హండ్రెడ్ వరకు అయితే టాప్ రేట్ వరకు పోయినాయండి మొలకల చెరువులో. ఇంకా మదనపల్లిలో ఇవాళ దిగుమతి ఎంత దిగింది అన్నది సాయంత్రం చూపిస్తాను. ఇంకా మదనపల్లిలో కూడా రేపు ఏం రేట్లు పోతాయన్నది రేపు చూసేద్దాం. ఓకే, ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూసేయచ్చు మీరే త్వరగా. Okay, bye.